ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని వేదవతి దగ్గరికి వెళ్ళి, రేపు మంచి రోజు, నేను ఇంట్లో మంగళగౌరి వ్రతం చేసుకుందామని అనుకుంటున్నాను, అందుకు మీ అనుమతి కావాలి అని అడుగుతుండగా అత్తయ్య ఒప్పుకోదు అని నిహారిక అంటుంది. నువ్వు పూజ గదిలోకి వెళ్ళడమే మా అమ్మకి ఇష్టం లేదు, అలాంటిది నువ్వంత పెద్ద వ్రతం పెడతానంటే ఎలా ఒప్పుకుంటుంది అని వసంత కూడా అంటూ ఉండగా అంతలో వేదవతి మాత్రం సరే చేసుకో అని అవనికి చెప్పడంతో ఇక ఆ మాట విన్న నిహారిక వసంత వాళ్ళు షాక్ అవుతూ నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని వేదవతి అనగానే thanks అత్తయ్య అని అవని సంతోషపడుతూ ఉంటుంది. ఇక తర్వాత సత్య వాళ్ళ అమ్మగారు ప్రభావతి గుడికి వెళ్ళగానే వేదవతి అప్పటికే ప్రభావతి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వెంటనే ఆవిడ దగ్గరికి వెళ్ళి బాగున్నారా అండి అని పలకరిస్తూ ఉంటుంది. బాగున్నానండి అని ప్రభావతి అంటుంది. నా చిన్న కోడలు రేపు మంగళగౌరి వ్రతం చేసుకుంటుంది, రేపు మీరు కూడా ముఖ్య అతిథిగా రావాలి అని వేదవతి పిలుస్తూ ఉండగా కొద్ది పరిచయానికే నన్ను మీ ఇంటికి ఆహ్వానిస్తున్నారు, తప్పకుండా వస్తానండి అని చెప్పేసి ఇక ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉండగా వేదవతి ప్రభావతి వైపు చూస్తూ రేపు నువ్వు రావాలి, అవని అసలు రూపం బయటపడాలి అని అనుకుంటూ ఉంటుంది.